నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
హనుమకొండ జిల్లా శాయంపేట మండలం గట్ల కనపర్తి గ్రామ టిఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా చెన్నబోయిన ధనలక్ష్మి అజయ్ కుమార్ ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపిద్దాం. గట్ల కనపర్తి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా చెన్నబోయిన ధనలక్ష్మి అజయ్ కుమార్ భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకట రమణారెడ్డి, మాజీ జడ్పీ చైర్మన్ గండ్ర జ్యోతి ఖరారు చేసినట్లు తెలిపారు. శాయంపేట మండలం గట్ల కనపర్తి గ్రామం టిఆర్ఎస్ పార్టీ చెన్నబోయిన ధనలక్ష్మి అజయ్ కుమార్ ఉంగరం గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. మరింత అభివృద్ధి మరియు పేద ప్రజలకు సంక్షేమం జరగాలంటే టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి చెన్నాను గెలిపించాలని అన్నారు. బోయిన ధనలక్ష్మి అజయ్ కుమార్ అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అన్నారు.
గెలిపించవలసిందిగా కోరుతున్నాం. గ్రామంలో ఉన్నటువంటి పెండింగ్ సమస్యలన్నిటి కూడా మేము పరిష్కరిస్తామని, ఎందుకంటే చదువుకున్న వాళ్ళం కాబట్టి మాకు ప్రతి వార్డులో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తెలుసు. వాటి పరిష్కారం కొరకు మేము తప్పకుండా ప్రయత్నం చేస్తాం. బీఆర్ఎస్ పార్టీ మాజీ శాసనసభ్యులు గండ్ర వెంకటరమణారెడ్డి గారి మరియు జ్యోతి మేడం గారి ఆశీస్సులతో మేము ముందుకు వస్తున్నాం. అలాగే మనకి సిరికొండ మధుసూదన్ సార్ గారు కూడా మనకి వారి యొక్క ఆశీస్సులు కూడా ఉన్నాయి కాబట్టి మీరు అందరూ తప్పకుండా మాకు ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. తెలియదు ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. కానీ మనం చూసుకున్నట్లయితే ఎట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలకి నోచుకోలేదు. అప్పుడు గతంలో టీఆర్ఎస్ వేసినటువంటి సీసీ రోడ్లే ఉన్నాయి. అట్లాగే మన హై స్కూల్లో కట్టినటువంటి బిల్డింగ్స్ కానీ ప్రతిదీ కూడా మనం టీఆర్ఎస్ గవర్నమెంట్లో చేసిన అభివృద్ధి పథకాలే కనిపిస్తున్నాయి. పెన్షన్స్ కూడా మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే పెంచి ఇస్తామని చెప్పారు. అట్లాంటివి ఏం పెంచకుండా ఏదైతే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి అదే పెన్షన్ని కంటిన్యూషన్ చేస్తున్నారు. మహిళలకు 2000, ప్రతి మహిళలకు 2500 రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చిండ్రు. ఆ హామీ కూడా వాళ్ళు నెరవేర్చట్లేదు. అట్లాగే కళ్యాణ లక్ష్మి కింద 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామని కూడా వాళ్ళు హామీ ఇచ్చిండ్రు. అది కూడా ఇంతవరకు ఎవరికి ఇవ్వడం లేదు. అట్లాగే ఆరోగ్యశ్రీ సేవలు కూడా అవి నిలిచిపోయాయి మనకి. ఇంకా అట్లాగే గ్యాస్కి మనకి సబ్సిడీకి ఇస్తామని చెప్పారు. ఆ సబ్సిడీ కూడా ఎవరికి పడట్లేదు. ఇట్లాంటి అనేక కార్యక్రమాలు ఉన్నాయి. రైతు బంధు కూడా మనకి 15,000 చేస్తా అన్నారు. అది కూడా 12,000కే కుదించి వాళ్ళు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అట్లాగే మనకు ధరణి పోయిన తర్వాత వచ్చి భూభారతి అనేటువంటి ఒక పోర్టల్ తీసుకొచ్చి ఆగస్టు 15 వరకే మొత్తం మనకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా, రెవెన్యూ సమస్యలన్నీ కూడా పూర్తి చేస్తామన్నారు. కానీ అది కూడా మొత్తం పెండింగ్లో ఉండి ఇప్పటివరకు ఏ సమస్య కూడా వాళ్ళు పరిష్కారం అనేది చేయట్లేదు. ఎప్పుడైతే టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే చేశాదో అదే అలాగే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఐకేపీ సెంటర్ నిర్వహించారు. కానీ అప్పుడు ఎట్లాంటి అవినీతి కార్యక్రమాలు జరగలేదు. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత శాయంపేట మండలం లోపల ఐకేపీ సెంటర్లలో కూడా ఈ వడ్లకు సంబంధించినటువంటి కొనుగోళ్లలో కూడా అవినీతి జరిగింది. ఇట్లాంటి కార్యక్రమాలు అంటే కాంగ్రెస్ అంటేనే అవినీతి, అవినీతి అంటేనే కాంగ్రెస్ అనేటువంటి భావన ప్రజల్లో కూడా ఉంది. మళ్ళీ కేసీఆర్ రావాలి, మాకు ఇక్కడ స్థానికంగా రమణారెడ్డి గారు ఎమ్మెల్యే కావాలని కోరుకుంటున్నారు. కాబట్టి దయచేసి మీరందరూ వాళ్ళకి మనకి ఇక్కడి నుంచి సర్పంచ్ స్థాయి నుంచి మనం గెలిపించుకున్నట్లయితే రేపు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎమ్మెల్యే స్థాయి వరకు మనకు అందరూ కూడా గెలిచేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు అందరూ మాకు ఈ ఉంగరం గుర్తుపైన ఓటేసి మమ్మల్ని గెలిపించవలసిందిగా మీ అందరికీ.